హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel moral talks Telugu. ముందు చెప్పినట్టు తను కుందనపు బొమ్మలా తయారుగా ఉంది. అర్జున్కి మెసేజ్ కూడా చేసింది, నేను రెడీగా ఉన్నాను అని. చాలా పెద్ద సాహసం చేసి మరీ ఎవరికంటా పడకుండా చాలా జాగ్రత్తగా ఇద్దరు కలిసి వాళ్ళ వీధి దాటి ముందుకు సాగుతున్నారు. దేవుడి పుణ్యమా అని ఎవరూ చూడకుండా బయటకి వచ్చేసాం అని హ్యాపీగా ఫీల్ అయ్యారు. తను ఇలా అంటోంది మన అర్జున్తో, ఏమీ చెప్పకుండా ఇక్కడికి తీసుకువచ్చావు, ఇంకెప్పుడు చెప్తావు అంది. తను మన అర్జున్ ప్రపోజ్ చేస్తాడు అని చాలా ఆశగా ఆ మాట వినడానికి సంతోషంగా ఉంది. మన అర్జున్ అవన్నీ తర్వాత చెప్తాను, కానీ నువ్వు బయటకు రాగానే ఏదో విషయం చెప్తాను అన్నావు, మరి చెప్పలేదేంటి అని అడిగాడు. హహహా, అది మాత్రం నీకు సర్ప్రైజ్, ఇప్పుడు మాత్రం చెప్పను అని కళ్ళు నలుపుకుంటూ ఇంకొక 10 మినిట్స్ అంటూ నిజంగా 10 మినిట్స్లో వారు అనుకున్న చోటికి చేరుకుంటారు. ఎందుకంటే నువ్వు నిజంగానే ముందులాగా అస్సలు లేవు, పెద్దయిపోయాక చాలా మారిపోయావు, ఎప్పుడు ఇలానే ఉండు అని నవ్వుతూ చెప్పింది. మన అర్జున్ ఇంకా తను ఇప్పుడు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యి నెక్స్ట్ డిగ్రీ చేయడానికి ఎక్కడికైనా వెళ్ళి జాయిన్ అవ్వాలి అని ఫిక్స్ అయ్యి ఉన్నారు. అర్జున్ తన బుగ్గ మీద చేయి వేసి తదేకంగా సీత వైపు చూస్తూ, నువ్వన్నట్టు నిజంగానే నిన్ను చూస్తూ ఉండి రోజు రోజుకి మారిపోయాను అనుకుంటూ తనలో తాను నవ్వుకున్నాడు. నువ్వు పరిచయం కాకముందు వరకు నాలో నాకు క్లారిటీ ఉండేదే కాదు. నువ్వు 7వ క్లాస్లో పరిచయం అయ్యావు, పూర్తి క్లారిటీ వచ్చేసింది అంటూ తనని ఇంకా గట్టిగా కౌగిల్లో బిగించి సంతోషంగా ఉన్నాడు మన అర్జున్. తనకి అర్జున్ అంటే ప్రాణం, అందుకే వాడు ఏం చేసినా తనకు పిచ్చి. అర్జున్ మొదటిసారి కౌగిలించుకోవడంతో తన ఆనందానికి అంతు లేకుండా పోయింది. తర్వాత అర్జున్తో ఇంకా ఎన్ని రోజులు లీవ్స్ ఉన్నాయని అడగగా 4 రోజులు ఉన్నాయని చెప్తే సరే అని ఆ 4 రోజులు రోజు ఒక చోట ఎంజాయ్ చేస్తూ ఉండాలని ఫిక్స్ అయ్యారు ఇద్దరు.
ఆ తర్వాత రోజుకి మళ్ళీ హ్యాపీగా మన Sagar, CR gardens, Lumbini park ఫుల్లుగా ఎంజాయ్ చేసి తిరిగి ఇంటికి వచ్చి నిద్రపోయారు. అలా 3 రోజులు బాగా తిరగడం, తిప్పి నాలుగో రోజున నుంచి అర్జున్ షాపింగ్ చేయాలి అన్నాడు. తను తనకి కావలసిన షాపింగ్ చేసుకోవడానికి నేను వస్తాను మాల్కి వెళ్దాం అంది. తనకి ఎలాంటి డ్రెస్సెస్ వేసుకోవాలని ఉంది నీకు అర్జున్ అంటే మరి నీ ఇష్టం అని చెప్పగానే అర్జున్ కోసం జీన్స్, టీషర్ట్స్, జర్కిన్స్ అలాగే తన కోసం umbrella cutting dresses, Patiala type top wear dresses, party wear saris, normal saris చాలా రకాలు తీసుకొని దాదాపు 30,000 బిల్ చేసింది. అదంతా చూసి అర్జున్ కళ్ళు తేలేసి ఏంటి కొనటం అని అడిగితే తను ముద్దుగా మొహం పెట్టి మరి కొత్త కాలేజీకి వెళ్ళేటప్పుడు గ్రాండ్గా ఉండాలి కదా అర్జున్, అందుకే ఇవన్నీ. అయినా నేనేమంత ఎక్కువగా కొనుక్కోలేదు, జస్ట్ 30,000 అంతే. ఆ అమౌంట్ నీకు ఎంత చెప్పు, నువ్వు చేసే పనిలో నీకు వచ్చే శాలరీయేగా, నీ 1 మంత్ శాలరీ అలా తీసి ఇలా పడేసేయ్. అలాగే నీకు ఇంకా షాపింగ్ చేద్దాం పదా అంటూ ముందుకు నడుస్తూ ఉంటే అర్జున్ తన చేయి పట్టుకొని వెనక్కి లాగి అమ్మ తల్లి, నేను తెచ్చింది 35,000 అమ్మా. కార్డు కూడా తీసుకురాలేదు. నువ్వు తక్కువ షాపింగ్ చేస్తావు అనుకొని ఇంతే తీసుకువచ్చాను. అందులో 30,000 నువ్వే తీసుకుంటే 5,000కి నాకు 2 డ్రెస్ వచ్చాయి. అయినా నాకు చాలా ఉన్నాయి, ఇప్పుడు అవసరం లేదు, నువ్వురా అని తన చేతిని పట్టుకొని బలవంతంగా బిల్లింగ్ సెక్షన్ దగ్గరికి తీసుకొని బిల్లింగ్ వేయిస్తూ ఉంటే తన చుట్టూ ఉన్న శారీస్ని చూస్తూ ఉంటుంది. బిల్లింగ్ అయ్యాక తనని పిలుచుకొని కవర్స్ తీసుకొని బయటికి వచ్చేశాడు. తనని అటు చూడు అని ఓ చేతితో బైక్ని హ్యాండిల్ చేస్తూ ఇంకో చేతితో తన చేయి పట్టుకొని నువ్వు హ్యాపీ కదా అని అడిగాడు. నీతో సమయం గడిపితే నేను ఎప్పుడూ సంతోషంగా ఉంటాను అంది తాను. నువ్వు ఎప్పుడూ ఇలా నవ్వుతూ హ్యాపీగా ఉండాలి అని అర్జున్ ప్రేమగా తన నుదిటి మీద ముద్దు పెట్టాడు.
అలా తను ముద్దు పెట్టేసరికి ఎగ్జైట్మెంట్ ఎక్కువైంది. అది చూసి అర్జున్ నవ్వుతూ నువ్వు నా క్యూట్ టెడ్డీ బేర్వి అని తన నుదిటికి అర్జున్ నుదిటిని ఆన్చి అన్నాడు. మీ ఇంట్లో వాళ్ళకి నువ్వు నాతో బయటికి వచ్చి షాపింగ్ చేసిన విషయం తెలిస్తే నిన్ను చీపిరి తీసుకొని ఉరికించి కొడుతుందేమో మీ అమ్మ అని నవ్వుతూ అన్నాడు. తను నిజంగానే ఇమేజిన్ చేసుకుంది. సుధ గారు చీపిరి పట్టుకొని తనని ఇల్లంతా పరిగెత్తించి కొడుతున్నట్టుగా ఊహల్లో కనిపించి ఒక్కసారిగా బెదిరిపోయి తూతూ అని భుజం తట్టుకొని అమ్మో ఊహిస్తేనే భయంకరంగా ఉంది అని ఏడుపు మొహం పెట్టి అంది. అర్జున్ హహహ అని గట్టిగా నవ్వుతూ ఎంత భయమే, ఆ మాత్రం భయం నా గురించి కూడా పెట్టుకో, ఎందుకంటే నిన్ను ఇరికించడంలో నేనే ఫస్ట్ ఉంటాను కదా అని శాడిస్టిక్ స్మైల్ ఇచ్చి దిగి ఇంటికి వెళ్ళు అన్నాడు. తను సేమ్ ఏడుపు మొహంతో నువ్వు మారిపోయావు అనుకున్నాను, కొంచెం కూడా మారలేదు. నన్ను ఏడిపించే విషయంలో ఛాన్స్ దొరికితే చాలు ఏడిపిస్తున్నావు అని అంది. తరువాయి భాగం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching.